శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో ఆగస్టు నెలలో ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి ముందుగా ఎలా ఉందో చూసే ముందు గ్రహస్థితి ఎలా ఉందో చూద్దాం. ముందుగా ఎనిమిదవ స్థానంలో గురుడు శుక్రుడు, తొమ్మిదవ స్థానంలో రవి బుధుడు, పదవ స్థానంలో కేతువు, పదకొండవ స్థానంలో కుజుడు, నాలుగవ స్థానంలో రాహు, అలానే ఐదవ స్థానంలో శని. మీ యొక్క గ్రహస్థితులు బట్టి చూస్తే ఈ యొక్క నెల మీకు కాషన్ బెల్స్ అనే చెప్పచ్చు. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలనే చెప్తున్నాయండి. ఎలాగంటే ఫస్ట్ అపాయం. మీకు కొంచెం ఏదైనా చేసేటప్పుడు ఒక బ్యాకప్ ప్లాన్ పెట్టుకోవడం చాలా మంచిదండి. ఎందుకంటే ఎవరిని అంత ఈజీగా నమ్మకండి. అట్లానే ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. తర్వాత ధనహాని. అంటే మీ యొక్క బడ్జెట్ ఏదైతే ఉందో సడన్గా తగ్గిపోవటమో లేదంటే అనవసరమైన ఖర్చులు రావటము లాంటివి జరగటం ప్రారంభమవుతాయండి. సో అనవసరమైన షాపింగ్ మానేయండి. అట్లానే ఓల్డ్ పెండింగ్స్ ఏవైతే ఉన్నాయో దానికి ముందు ప్రాధాన్యత ఇచ్చి ముందు దాన్ని క్లియర్ చేసుకోండి. తర్వాత పెద్దలతో తగాదా. ఆబ్వియస్లీ మీ గ్రహస్థితి బట్టి మీ యొక్క గ్రహ గ్రహస్థితి బట్టి చూస్తే పెద్దవాళ్ళతో తగాదాలు అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ ఉందండి. మీరు ఇట్లాంటప్పుడు పేషెన్స్గా ఉండటం మంచిది. అండ్ ఇంకోటి, మీరు రియాక్ట్ అయ్యక ముందు ముందు వినండి. మీరు వింటం వినటానికే ప్రాధాన్యత ఇస్తే చాలా బెటర్గా ఉంటుందండి. ఎక్కువగా రియాక్షన్ అనేది ఇవ్వకండి, ఈగోకి వెళ్ళకండి. మీ మీ పాయింట్ కరెక్ట్ అయినా సరే కొంచెం సైలెంట్ మెయింటైన్ చేస్తే మంచిది. తర్వాత మనో విచారము. అంటే మీరు ఎక్కువగా ఓవర్ థింక్ చేసే ప్రా ప్రాబిలిటీ కూడా ఉందండి. ఎక్కువగా ఓవర్ థింక్ అనేది చేయకండి. ముందు మీ యొక్క మెంటల్ హెల్త్కి ప్ర ప్రయారిటీ ఇవ్వండి. తర్వాత నష్టము. మీకు ఏ విషయమైనా సరే లైట్గా తీసుకోకండి. ఎందుకంటే మీ యొక్క గ్రహస్థితి అంతగా ఏం బాగోలేదు. సో కొంచెం ఏ విషయాన్ని లైట్గా తీసుకోకండి, కొంచెం కేర్ఫుల్గా ఉండండి. పేషెన్సీగా అట్లానే మంచి ప్రాపర్ ప్లాన్తో మీరు వెళ్తే కనుక మీరు సక్సెస్ అవ్వచ్చు అని చెప్పచ్చు. సో ఇలా ఉండటం వలన మీ యొక్క స్ట్రెస్ని కంట్రోల్లో పెట్టి అలానే ఈ నెగిటివ్ ఎనర్జీని మీకు దూరం చేయాలి అంటే కనుక రెండు మంత్రాలు మీరు రోజు అంతా చెప్పుకోవడం చాలా మంచిదండి ఈ నెలలో. ఏమిటయ్యా అంటే ఓం నమో భగవతి రుద్రాయ అని రుద్రుణ్ణి, అట్లనే ఓం దుమ్ దుర్గాయ నమః అని దుర్గామాతని కనుక మీరు పూజించినట్లయితే ఇలాంటి రిజల్ట్స్ కొంచెం మనకి ఫేవర్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే be brave, be balanced and most importantly be you. Om Shanti Shanti Shanti.